తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన రాజమౌళి ఆర్ఆర్ఆర్ తర్వాత తీయబోయే సినిమాపై అంచనాలు ఆకాశాన్ని అంటాయి. రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో రాబోతున్న S S M B twenty nine cinema shooting కోసం ఆఫ్రికాలోని కెన్యాను ఆయన ప్రధాన లొకేషన్గా ఎంచుకున్నారు. సుమారు తొంభై ఐదు శాతం ఆఫ్రికా సన్నివేశాలు కెన్యాలోని దట్టమైన అడవులైన మసాయి మారా, నైవాషా, సాంబూరు లాంటి ప్రదేశాల్లో చిత్రీకరించారు. నూట ఇరవై మందికి పైగా కీలక సిబ్బందితో ఈ ప్రాజెక్ట్ ఆసియాలోనే అతిపెద్ద ఫిల్మ్ ప్రొడక్షన్గా చరిత్ర సృష్టించనుంది. ఇక రిలీజ్ ప్లాన్ వింటే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఈ సినిమా ఏకంగా నూట ఇరవైకి పైగా దేశాల్లో, ఇరవైకి పైగా భాషల్లో విడుదల కాబోతుంది. ప్రపంచవ్యాప్తంగా వంద కోట్ల మందికి పైగా ప్రేక్షకులకు చేరడమే వీరి లక్ష్యం. ఈ సినిమా రేంజ్ ఏంటో చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. మన ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ టీం చేస్తున్న పనికి స్వయంగా కెన్యా దేశ మంత్రిగారే వాళ్లను కలిసి అభినందించారు. ఇది మన తెలుగు సినిమాకు, మన రాజమౌళి స్థాయికి దక్కిన గౌరవం. ఆయన మన తెలుగు సినిమా జెండాను మరోసారి ప్రపంచ పటంపై ఎగరేయబోతున్నారు. ఈ గ్లోబల్ అడ్వెంచర్ కోసం మీలో ఎంతమంది వెయిటింగ్? కింద కామెంట్స్లో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అని టైప్ చేసి మీ ఉత్సాహాన్ని చూపించండి. ఈ గర్వపడే విషయాన్ని ప్రతి తెలుగు సినీ అభిమానికి షేర్ చేయండి.